స్నానానికి వెళ్తే బాగానే ఉంది.
లోపల కోళ్ళు అయినట్టుకున్నాయి కదా, పెట్రోన్స్.
పెట్టలు వెళ్ళిపోయి పెట్టలు.
నీకోసం అట్లే రాయిందా? ఇది తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపాలిటీ ఇందిరానగర్, ఇందిరానగర్లో ఉన్న అచ్చంపేట. భారీ వర్షాల వల్ల అలాగే ఎర్రకాలం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా నిన్నటి దాకా పర్వాలేదు, కానీ నిన్న రాత్రి నుంచి ఇదంతా కూడా పెరిగిపోయింది. ఇప్పుడు ఇళ్లలోకి వచ్చేసింది. ఇక్కడ నివసించే వాళ్ళందరూ కూడా చాలా పేద ప్రజలు, రోజువారీగా కూలి పనులు చేసుకున్న వాళ్ళందరూ కూడాను వీళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతానికి వేరే ప్లేస్ మార్చాలి, లేదంటే వీళ్ళకి రక్షణగా ఏదైనా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా కోరుతున్నారు. మరి వెంటనే మున్సిపాలిటీలో ఉన్న అధికారులందరూ కూడా, రెవెన్యూ వాళ్ళందరూ కూడా తక్షణమే స్పందించి ఈ ప్రాంతాన్ని సురక్షితంగా ఉండేలాగా ప్రజలు ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాము.
నిన్న నుంచి వాటర్ ఫుల్గా ఉన్నదండి. అసలు లోన్ నుంచి బయటకు రావడానికి కానీ బయట నుంచి లోన్కి వెళ్ళడానికి కానీ లేదు. మాకు రోడ్డు కూడా లేదు, అసలు సౌకర్యాలు ఏమీ లేవు. ఎలా వెళ్ళాలి ఎలా రావాలని భయం వేస్తుంది. పాములు కూడా తిరుగుతున్నాయి. చిన్నపిల్లలతో ఉన్నాము. ఎలా వెళ్ళాలి ఎలా రావాలి, పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళడానికి లేదు. మాకు రోడ్డు కూడా లేదండి. ఇదంతా చిరాగ్గా ఉంది. ఏమైనా పాములు ఏమైనా వచ్చినాయి అంటే కూడా తప్పించుకోవడానికి లేదు పిల్లల దగ్గర కూడాను. ఇలా మీ సెలక్షన్ అయ్యింది రోడ్డు అన్నారు కానీ, రోడ్డు సెలక్షన్ అయ్యింది అన్నారు కానీ ఇంకా చేయలేదండి. మరి మరి ఏమన్నా గవర్నమెంట్ ఏదన్నా చేయాలి మాకని మేము ఆశిస్తున్నామండి.
మాకు నిన్నటి నుంచి మరి వర్షాలు ఎక్కువ వస్తున్నాయి మూలాన మరి మాకు ఎర్రగాలం వచ్చేసిందండి. ఎర్రగాలం వచ్చేసి మరి ఇంట్లో కూడా వాటర్ వచ్చేసింది. మరి మాకు వాటర్ నుంచి బయటకు వెళ్ళడానికి లేదు, బయట నుంచి లోపలికి వెళ్ళడానికి లేదు. మరి మాకు ఏం తెచ్చుకుంటానికి కూడా మరి మాకు ఏమీ లేవు. తర్వాత మాకు ఇటు ఇటు అన్నీ అడవి కింద రొప్పల కింద ఉన్నాయండి. మరి మేము ఎన్నిసార్లు చెప్పాము, పట్టించుకుంటలేదు. మరి పాములు కూడా వచ్చేస్తున్నాయండి. చిన్న చిన్న పాము పిల్లలు పాము పిల్లలు కూడా వచ్చేస్తున్నాయి. మరి ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయండి. మరి జలగలు ఈ చెట్ల వల్ల మరి మాకు చాలా ఇబ్బంది వస్తుంది. మరి మీరు ఏమన్నా మీరు పట్టించుకుని మాకు ఏదైనా ఉపయోగం చేస్తే మరి మరి బాగుంటుందండి. మాకు రోడ్లు కూడా సెలక్షన్ అవనండి. మరి ఆ ప్రభుత్వంలో మరి సెలక్షన్ అయినా మాకు మరి మాకు ఏమీ చేయలేదు. మరి ఈ ప్రభుత్వంలో మరి మీరు ఏమైనా పట్టించుకుంటారని మరి మేము కోరుతున్నామండి.
జిల్లా నిడదవోలు మున్సిపాలిటీ ఇందిరానగర్ అచ్చంపేట గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల భారీ వర్షాలు అలాగే ఎర్రకాలం ముంపు ఇటు సుబ్బరాజుపేట సింగవరం వైపు నుంచి అలా తిమ్మరాజుపురం వైపు నుంచి ఇవన్నీ కూడా మునుక్కుంటూ వస్తున్నాయి. నిన్న సాయంత్రం వరకు కొంత పర్వాలేదు, కానీ రాత్రి నుంచి విపరీతంగా పెరగటం వల్ల మరి ఈ ప్రాంతంలో అందరూ కూడా కూలి పనులు చేసుకునే వాళ్ళు, రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు, వెండర్స్గా పనిచేసుకునే వాళ్ళు, పేదవర్గం అంతా కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. ఇక ఆల్రెడీ ఒక పది ఇళ్ల వరకు కూడా ఈ ముంపుకు గురైనాయి. మరి తక్షణమే వీళ్ళకి రక్షణ వ్యవహారాలన్నీ చూసి వీళ్ళకి ఇబ్బందులు లేకుండా, కుటుంబాలకు ఇబ్బందులు లేకుండా చూడాలి. అలాగే మరి డెంగ్యూ ఫీవర్ కూడా వస్తున్న సందర్భంలో ఈ నీళ్ల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు, పారిశుద్ధ్యం అధికారులు అందరూ కూడా తక్షణమే స్పందించాలి. రెవెన్యూ వాళ్ళు కూడా తక్షణమే స్పందించాలి. ఇప్పటికే మన నిడదవోలు ఆ రూరల్లో చాలా గ్రామాలు మునిగిపోయి వాళ్ళకి సహాయ కార్యక్రమాలు, రక్షణ సహాయ కార్యక్రమాలు అందిస్తున్నారు. మరి తక్షణం ఇక్కడ కూడా ఇందిరానగరు, అలాగే రాయపేట, అచ్చంపేట ఈ ప్రాంతాల్లో కూడా వచ్చే అధికారులు పరిశీలన చేసి మరి వీళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలి. అలాగే రాత్రి నుంచి కూడా ఈ ఈ విపత్తు వల్ల పాములు ఇవన్నీ కూడా చేరి ఇబ్బంది పెడుతున్నట్టు భయపడుతున్నారు అని చెప్పి జనం చెప్తున్నారు. ఈ తుప్పలు ఇవన్నీ కూడా ఈ సందర్భంగా అయినా తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మన ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళకి ఏం ఏం చేయాలో అర్థం కావట్లేదు. తక్షణమే ఆ ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు కానీ లేదా రక్షణ సహ సహాయాలు అందించాలని చెప్పేసి పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు కూడా ఇప్పటి వరకు వచ్చినట్టుగా ఏం కనపట్టలేదు. వెంటనే తక్షణమే వచ్చి ఇక్కడ పరిశీలన చేసి వీళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.